హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి ముందు భాగం కట్ చేసేటప్పుడు డౌట్స్ ఎన్ని వస్తాయో చెప్తాను చూడండి. మన డౌట్ అంతా ముందు నెక్ కట్ చేయడము ప్లస్ షేప్. chest ఎక్కువ ఉన్న వాళ్ళకి షేప్ కట్ చేసేటప్పుడు చాలా మిస్టేక్ చేస్తారు. ఆ మిస్టేక్ ఏందో చూపిస్తాను. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేయంగానే ఫ్రంట్ పార్ట్ పైకి క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా ఇలా పెట్టేసుకొని సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ఫస్ట్ మొత్తం చుట్టూ డ్రా చేయాలి. ఇలాగంటే మొత్తం మన బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం డ్రా చేసుకోండి. ఫస్ట్ నెక్ మాత్రం ఈ రౌండ్ డీప్ డ్రా చేయొద్దు. ఒక లైన్ నెక్ ఈ బ్యాక్ పార్ట్ నుంచి లైన్ వేసుకోవాలి. ప్లస్ ఫస్ట్ పాయింట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో నుంచి ఇక్కడ -2 ఇంచెస్ అయితే ఒక మార్క్ చేసి పెట్టేసుకోవాలి. ఇలాగా పక్కల కుట్ల వేసే ప్లేస్లో మనకు -2 ఇంచెస్ క్రాస్ పట్టి కోసం మైనస్ చేసేసేయాలి. చేసిన తర్వాత మనము ఈ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత మన ఫస్ట్ పాయింట్ బ్యాక్ -2 ఇంచెస్ పెట్టినాం కదా, సెకండ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచు మనం లోతు తీయాలి. ఇక్కడ మీకు క్లారిటీగా అర్థం కావాలని నేను పాయింట్స్ కూడా రాస్తాను, ఎంత తీస్తున్నా అని కూడా రాస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మన షోల్డర్ ఫీట్ సేమ్ ఉన్నంత ఉందా అని చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకు వాళ్ళ ముందు నెక్ ఎంత ఉంది, మన ముందు నెక్ ఎలా సెట్ చేసుకోవాలనేది చూసుకోవాలి. వాళ్ళ ముందు నెక్ బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్కి మనకు 6 ఇంచెస్ వచ్చింది. ఇలా సెట్ చేసుకొని చూస్తే ఆ 6 ఇంచెస్ని ఇలా చూసుకోవాలి. ఎప్పుడు కానీ మనకు మెజర్మెంట్ సాగదీయొద్దు. ఇలా 6 ఇంచెస్కి ఎగ్జాక్ట్గా ఒక లైన్ చేసేసుకోవాలి. ఇలాగా 6, 6.5 ఉన్నదనుకో, 6 పావు ఉన్నదనుకో, అలాగే ఎగ్జాక్ట్ లైన్ చేసుకున్న తర్వాత కొంచెం రౌండ్ షేప్ రానీకి మన లైన్కి బయటకు ఇలా కరువు తిరిగి మళ్ళీ లైన్ ఇలా టచ్ అవ్వాలి. కొంచెం ముందు నెక్ అనేది రౌండ్గా నీట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి షేప్ పాయింట్. షేప్ పాయింట్ వాళ్ళకి chest ఎక్కువ ఉన్న వాళ్ళకి మనకి ఈ లైన్ -2 ఇంచ్ చేసిన -2 ఇంచెస్ చేసిన లైన్కు టచ్ అవ్వదు అన్నట్టు. అది ఎందుకు టచ్ అవ్వదు అంటే chest ఎక్కువ ఉండడం వల్ల మన పాయింట్ అనేది దిగుతుంది. ఈ పాయింట్ అనేది దిగడం వల్ల మనకి ఇక్కడ కరెక్ట్ ఫినిషింగ్ వస్తుంది, వాళ్ళకి షేప్ వచ్చేస్తుంది. ఈ షోల్డర్ పాయింట్ నుంచి ఈ చెస్ట్ పాయింట్ వరకు ఇలా మార్క్ చేయాలి. ఇగో ఇలా చూసుకోవాలి, లాగకుండా ఇలా చూసుకొని ఇక్కడ మార్క్ పెట్టేసి కింది పాయింట్ ఎంత వచ్చిందో అంత మార్క్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఇది కరెక్ట్ పెట్టుకుంటున్నాం, కానీ ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత పెట్టాలి, మనకు 4 వేళ్ళ మీద 2 వేలు సరిపోతుంది. అన్ని వేళ్ళతోటే చెప్తాను నేను ఎక్కువ మటుకు. ఇది అన్ని ప్రతి పాయింట్ వేళ్ళతోటి చెప్తే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. నేనైతే ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు కూడా నెక్ 3 వేళ్ళు, షోల్డర్ 4 వేళ్ళు పెట్టేసినాను. ఈజీగా అయిపోతుంది. అంటే టోటల్గా 5 ఇంచెస్, ఇది 5.5 ఇంచెస్కి చంక డౌన్ పెట్టేసినాను. చాలామందికి ఇవే క్లారిటీగా అర్థం కాదు. మళ్ళీ ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడ 1 ఇంచ్ పెట్టాలి. పెట్టిన తర్వాత ఇది వచ్చిన తర్వాత దీన్ని మార్కింగ్ మన క్రాస్ పట్టి మెయిన్ బేసికల్గా చాలామందికి తెలుసు 4, 4.5 మధ్యలో పెట్టేసుకుంటాం కదా. ఈ 4.5 పాయింట్ నుంచి లేకపోతే వాళ్ళ ఉక్సు పట్టి పాయింట్ కొలుసుకొని దాని ప్రకారంగా మనం మెజర్ చేసుకోవాలి. దీన్ని ఇక్కడ కుట్టుకి ఇక్కడ కుట్టుకు వదిలేసి మార్క్ చేసేసుకొని ఈ పాయింట్కి కలవాలి. మనకి ఈ లైన్కి కలుస్తుంది కదా, ఈ లైన్కి కలవడం లేదు అంటే chest ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం కిందికి వస్తుంది. కిందికి రావడం వల్ల చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి టెన్షన్ పడుతుంటారు, అమ్మో ఇంత ఉంటుందా పాయింట్ ఇలా వస్తుందా అని. ఉంటుంది, మీరు అంత కంగారు పడాల్సింది ఏం లేదు. పాయింట్ వచ్చేసి 11 ఇంచెస్కి ఉంది, కిందికి మొత్తం 14 ఇంచెస్కి ఉంది, అంటే 13 పావుదక్క 14 ఇంచెస్కి ఉంది చూడు. ఈ 14 ఇంచులు ఉన్నా మనం టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు, కొంతమందికి వస్తుంది. దాంతో మనకు ఈ క్రాస్ పట్టి దగ్గర చేంజ్ అవుతుంది, అప్పుడు మనం పక్కల కుట్లు వేసుకుంటప్పుడు ఎక్కువ తక్కువ అవుతుంది. ఈ మిస్టేక్ ఇది ఎక్కువ కావడం వల్ల ఈ మిస్టేక్ చేస్తారు చాలామంది. ఈ మిస్టేక్ కాకుండా చూడాలంటే మనం పక్కల కుట్లకు వచ్చే లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ కాడికి సేమ్ వచ్చి ఈ నెక్స్ట్ -2 ఇంచ్ చేసిన లైన్కి లైన్ మీదికి కలపాలి, ఒక 2 పాయింట్స్ మీదికి కలపాలి. ఇలా కలపడం వల్ల మనకు సైడ్ కుట్లు వేసుకుంటప్పుడు ఎక్కువ తక్కువ రాదు, మనకు ఫినిషింగ్ కరెక్ట్ వస్తుంది, బ్లౌజ్ కరెక్ట్ వస్తుంది. ఇలాగే మీరు వీడియో మొత్తం చూసి మీకు ఇంకేమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మా వీడియోలకు ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి ఇదిగోండి ఈ పాయింట్ కూడా అబ్జర్వ్ చేసుకొని 3 రౌండ్ అనేది త్రిభుజం లాగా వచ్చే విధంగా పెట్టుకోండి. పెట్టేసుకొని ఇది ఇందులో కలిపేయండి. ఎక్కువ మట్టుకు ఇది తప్పు చేస్తుంటారు, ఇది ఎక్కడో పెట్టి ఇది ఎక్కడో పెడితే మనకి ఇక్కడ మొత్తం రౌండ్ షేప్ అనేది కరెక్ట్ రాదు. ఇది కూడా మిస్టేక్ చేయకండి. ఓకే, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఓకే, బాయ్ మరి.